Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారి మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి వారికి కూడా శిక్షలు పడేలా స్వాతంత్ర దర్యాప్తు చేయాలి. అందుకోసం సుప్రీంకోర్టులో ప్రజాస్వామిక వాదులుగా గుర్తింపబడ్డ సీనియర్ జడ్జిలతో విచారణ చేయించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకునేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు చేపట్టాలి.
ఈరోజు మందకృష్ణ మన మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మన భారత అత్యున్నత న్యాయస్థానం నందు ఉన్న చీఫ్ జస్టిస్ గవాయ్ గారి గవాయ్ గారి పైన దాడిని ఖండించ ఖండించమని చెప్పి మనకు ఎంఆర్పిఎస్ నాయకులు, మన వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు తెలియ చెప్పడం జరిగింది. దీని పరంగా ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మండల ఆఫీస్ దగ్గర ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ నెల అక్టోబర్ పదిహేడో తారీఖు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించి నిరసన తెలియజేయడం జరిగింది. దానికి సానుకూలంగా ఎంఆర్ఓ గారు కూడా సహకరించి వినతి పత్రం స్వీకరించి ఖచ్చితంగా న్యాయం చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. ఎంఆర్పిఎస్ నాయకత్వం, ఎంఆర్పిఎస్ నాయకత్వం, ఎంఆర్పిఎస్ నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. చీఫ్ జస్టిస్ గవాయ్ గారి పైన దాడిని వెంటనే, చీఫ్ జస్టిస్ గవాయ్ గారి పైన వెంటనే, చీఫ్ జస్టిస్ గవాయ్ గారి పైన దాడిని వెంటనే. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సుప్రీంకోర్టు జడ్జి గారు మన గవాయ్ గారి పైన దాడిని మన నాయకుడు ఎంఆర్పిఎస్ నాయకులు మన మన ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ నందు ఉన్న ప్రతి ఎంఆర్ఓ కార్యాలయం నందు వినతి పత్రం ఇచ్చి ఈ దాడిని ఎంఆర్ఓ గారు కూడా ఖండించే విధంగా మన ఎంఆర్పిఎస్ నాయకులందరూ కలిసి మేడం గారు ఎంఆర్ఓ గారిని కలిసి ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది. జై మాదిగా, జై జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జై ఎంఆర్పిఎస్.